చెప్పీషనల్ అన్కండిషనల్ గా వంద లక్షల రూపాయలు అమాప్ చేస్తాను అన్కండిషనల్ చేయాలి తప్ప ఈ ఆరు పేజీల అనేక రకాల కలవబ ప్రకబంధకాలు పెట్టి అందరినీ ఏర్పడుతుంది ముప్పై నాలుగు వేల కోట్ల ఐదు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాని ఒక పండుగ లాగా చాచారినగా అవన్నీ చెప్పి పిచ్చిపెట్టి చాటి ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేత గురైన రైతులు ఎక్కడ ఉందంటే తెలంగాణ లేదు దానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఇవాళ బేస్ జరగకపోకుండా అన్కండిషనల్ గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని పరిధిలో డబుల్ బెడ్రూమ్ కోల్పోయే ఇవ్వన్నాడు ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయినాడు ప్రభుత్వం కట్టిందో ఒక ఇవ్వాల్సింది అక్కడ కానీ ఎక్కడో వైపు చర్చించే పద్ధతి కావచ్చు ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోతే ప్రజలే వాళ్ళంత వాళ్ళు ఏం చేయాలని చూస్తారు